అది మీరు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశా. హైదరాబాద్ నగరం ఐదు నిమిషాలు హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టా. IT professionals ప్రపంచంతో పంపించా. ఈ రోజు నేను చెప్తున్నా, నేను కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తున్నా. ఒకటి ఆడబిడ్డ నిధి, నెలకు పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు, వాళ్ళందరికి ఇచ్చే బాధ్యత నాది. తల్లికి వందనం, ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. పిల్లలే మన ఆస్తి. పిల్లల్ని చదివిస్తే ప్రపంచాన్ని జయించి ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యం మన పిల్లలకు ఉంది. మూడోది, ప్రతి ఇంటికి నేను దీపం కింద వంట గ్యాస్ ఇచ్చాను. రేట్లు పెరిగాయి. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాం. నాలుగోది, ఆర్టీసీల్లో ప్రయాణ సౌకర్యం, ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవరు, మీ భద్రతకు నాది భరోసా. ఒకటే చెప్పండి, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఇది చంద్రన్న బస్సు, ఆయనే డ్రైవర్, మీరు ఎవరు అడిగినా మేము ఒప్పుకోమని చెప్పండి. సిద్ధమా ఆడబిడ్డలు? ఈ నాలుగు వాళ్ళకి ఇస్తా. రైతున్న రాజు చేస్తా. ఇరవై వేల రూపాయల అన్నదాత కింద డబ్బులు ఇస్తా. ఇంకా ఏం చేయాలో అన్నీ చేస్తా. మూడోది, ఇంటింటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. యాభై సంవత్సరాలకి వాళ్ళకందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తాను. మా తమ్ముళ్ళు యువగళం, ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. తమ్ముడు మళ్ళా చెప్తున్నా, నేను వస్తే పరిశ్రమలు వస్తాయి, జగన్ ఉంటే పారిపోతాయి.
అందుకే ఆలోచన చేయండి. నేను గెలవడానికి గెలుస్తున్నాం, గెలిచాం, ఎన్నిక నామ మాత్రమే. కానీ దుర్మార్గుడు రాజకీయాలు లేకుండా వదిలించుకోవడానికి సరైన సమయం ఇది. ఇంకొక పక్క ముసలి వాళ్ళందరికీ చెప్తున్నా, రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఇంటి దగ్గరనే పెంచిన నాలుగు వేల రూపాయలు పెంచను మొదటి తారీఖునిచ్చే బాధ్యత మాది. ఈరోజు మీరు చూస్తే డబ్బులు లేవు గల్లాలో, పింఛను ఇవ్వాల ఆ నెపం మన మీద వేస్తున్నాడు దుర్మార్గుడు. నీ ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులిచ్చేవాడు లేడు. మళ్ళా ఏప్రిల్ వస్తే చిప్ప పట్టుకొని అడుక్కోవడానికి పోతున్నాడు. అందుకే మన మీద అడ్డం పడుతున్నామన్నారు. కాదు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇంటి దగ్గరనే పింఛన్లేమని మనం కూడా డిమాండ్ చేస్తున్నామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే మన విధానం కూడా. సరే, ఇక్కడ ఎమ్మెల్యే విషయాలు మీరు చూశారు, సమస్యలు మీరు చూశారు, టైం కూడా లేదు. ఈ ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే తమ్ముడు మామ అందరు బావమరిది మామ బావమరిది మొత్తం పనిచేసుకున్నారు ఈ నియోజకవర్గాన్ని, ఊడ్చేశారు నియోజకవర్గాన్ని. ఇప్పుడంతా కూడా మీరు చూస్తే ఒకటి రెండు కాదు, చాలా ఆరోపణలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో చేసి చూపిస్తా, మీరు ధైర్యంగా ఉండమని మిమ్మల్ని కోరుతున్నా. ఇది కాకుండా నేను చెప్పాను, వెలుగొండ అయిపోతుంది, పునరావాసం ఇస్తాం, జిల్లా చేసే పరిస్థితి తీసుకొస్తాం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా పూర్తి చేసి మీ అందరికీ తాగునీళ్లు పరిష్కారం చేసే బాధ్యత నాది. వెయ్యి కోట్ల రూపాయలు వాటర్ గ్రిడ్కి ఇస్తే దాన్ని కూడా నిలిపేశాడు. నాలుగు వేల ఎనిమిది వందల ఇళ్లు టిడ్కో కింద ఇస్తే రంగులేసుకుని అవి కూడా ఇవ్వకుండా చేశాడు. అవన్నీ పూర్తి చేస్తాం. ఎంఆర్పిఎస్ కూడా హామీ ఇస్తున్నా, నేనే కేటగరైజేషన్ తీసుకొచ్చా.
ఎన్డీఏ కూడా దానికి పాజిటివ్గా ఉన్నారు. మీరందరూ కలిసి రండి. మళ్ళీ కేటగరైజేషను జిల్లాల వారీగా చేసే బాధ్యత మాది. అదే సామాజిక న్యాయం, అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని మీకు కూడా హామీ ఇస్తూ, మీ ఉత్సాహం చూసా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. బాపట్లలో మీటింగ్ ఉంది, బాపట్లలో మీటింగ్ ఉంది, పోకపోతే హెలికాప్టర్ వెళ్ళిపోతుంది. ఎన్నికల సమయం, ఈ ఉత్సాహం నాకు బ్యాలెట్ బాక్స్ లో కనపడాలి. ఏకపక్ష ఎన్నికలు చేయాలి. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మనస్ఫూర్తిగా అభినందనలు. ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Break it down. You ready?